నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి పండగ మూడు రోజులని చెప్పాను కదండి, అందులో ఫస్ట్ డే అనమాట. సో నేనైతే నాలుగున్నరకే నిద్ర లేచాను. ఇల్లు క్లీనింగ్ అప్పుడు దుప్పట్లన్నీ కూడా వాష్ చేశానని చెప్పాను కదండి, ఇంకా అవేవి కూడా మడత పెట్టకుండా ఒక పక్కన అయితే పెట్టేసి వదిలేసాను. ఈరోజు అయితే తొందరగా నిద్ర లేచి ముందు ఇవన్నీ కూడా అయితే మంచిగా మడతేసేసాను. నల్ల దుప్పట్లేమో మడత పెట్టేసి స్టోరేజ్లో అయితే పెట్టేశాను. ఇక్కడ దిండి గలేబీలు కూడా ఉతికేసాను అనమాట. ఇంకా అవన్నీ కూడా మంచిగా మళ్ళీ యథావిధిగా అయితే పెట్టేసుకుంటున్నా. అలానే ఇప్పుడు పండగ అంటే ఇంకా చుట్టాలు కానీ అందరూ వస్తుంటారు కదా, సో కొంచెం ఇల్లు కూడా మంచిగా ఉండాలి. అందుకని మొత్తం కూడా ఇలా నీట్గా అయితే సర్దుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే మనం వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు చూస్తారని కాకుండా మనం చేసే పనిలోని హెల్త్ చూసుకుంటే ఇంకా మనము శ్రద్ధగా చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనం ఏ పనైనా చేసేటప్పుడు ఈ పని చేస్తే ఆరోగ్యంగా ఉంటాము అంటే కొంచెం హెల్త్ బాగుంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, డస్ట్ ఉంటే కొంచెం ఎలర్జీ అలాంటివి వస్తాయి కదా, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఇంటి పనులు స్టార్ట్ చేసామనుకోండి, ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఇంకొంచెం మంచిగా ఉంచుకుంటాము. అంటే మనకు అప్పుడు ఆరోగ్యము మన దృష్టిలో ఉంటుంది కదా. లేదు వాళ్ళు వీళ్ళు చూస్తారంటే అది మనము కరెక్ట్గా వాళ్ళు వచ్చినప్పుడే నీట్గా చేసుకుంటాం తప్ప మిగతా రోజులల్లో నార్మల్గా ఉంచేస్తాము. అదే హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేసామంటే డైలీ కూడా ఇల్లుని శుభ్రంగా ఉంచుకుంటామండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేనైతే ఎక్కువగా ఏ పని చేసినా సరే ముందు అదే దృష్టిలో పెట్టుకుంటాను. అందుకనే ఇల్లు మాప్ పెట్టడం కానీ, ఇంట్లో ఎప్పటికప్పుడు డస్ట్ క్లీన్ చేసుకోవడం కానీ, తుడుచుకోవడం కానీ అవన్నీ కూడా మంచిగా శ్రద్ధగా చేసుకుంటాను. మనము ఏదైనా సరే మైండ్లో మనకి ఆలోచనలు మంచిగా ఉంటే మనం చేసే పని కూడా క్లారిటీగా ఉంటుంది. ఇక్కడైతే నేను మంచిగా అయితే బెడ్ అంతా కూడా నీట్గా అయితే పరిచేసి సర్దేసుకున్నాను. నిద్ర లేచాక ముందైతే బెడ్రూమ్ అయితే సర్దుకున్నాను. ఎందుకంటే ఆ రోజు బట్టలు కూడా కొన్ని ఉతికాను కదండి, అవన్నీ కూడా మడత పెట్టుకొని ఇంక బెడ్ అయితే నీట్గా సర్దుకున్నాను. సో అదైతే వీడియో తీయలేదు కానీ బట్టలన్నీ కూడా మంచిగా మడత పెట్టేసి సెల్ఫ్లో అయితే సర్దుకున్నాను. ఇంకా తర్వాత నుంచి అయితే వీడియో షూట్ చేశాను. తర్వాత ఇక్కడ పక్కలన్నీ కూడా మంచిగా అయితే తీసేసి అన్నిటిని మడత అయితే పెట్టేస్తున్నాను. అండ్ పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళేమో వాళ్ళకు దుప్పటి కప్పేసి ఇంకా మంచమేమో గోడకైతే నెట్టేస్తాను. వేసవికాలం వచ్చిందంటే మాత్రము ఈ గదిలోనే నిద్రపోతాము, లేదంటే బయట మంచం వేసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ వేసవికాలం వచ్చిందంటే అందరూ కూడా బయటే పనుకుంటారు. చాలా మంచిగా ఉండిద్ది మా ఇంటి దగ్గర అయితే, చల్లని గాలి వచ్చింది. శీతాకాలం వచ్చిందంటే బెడ్రూమ్లోని వెదర్ని బట్టి మా వారు ఇల్లు కట్టించినట్టున్నారు. ఇడిసిన బట్టలన్నీ కూడా ముందు తీసుకెళ్ళి అయితే నానబెట్టేసేయాలి. అసలు ఈ మధ్య కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదు అనమాట, ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. ఎందుకంటే చుట్టూ నీళ్ళ పాతలు పెడతారు కదా, సో అందువల్ల అంటే వోల్టేజ్ ఎక్కువగా కాయట్లేదు. సో ఒక్కో రోజు అయితే డే అంతా కూడా అసలు కరెంటే ఉండట్లేదు అనమాట.
అందుకనే ముందు బట్టలు నానబెట్టేసి నీళ్ళు పెట్టేసానంటే ఇంకా మిగతా పనులు అయితే చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఈరోజు ఉదయం అయితే పూజ ఏమీ లేదు. మూడు రోజులు పండగ అని చెప్పాను కదండి, అందులో ఈరోజే మొదటి రోజు అనమాట. మొదటి రోజు అయితే ఉదయం పూజ ఏమీ లేదన్నారు. ఓన్లీ పీటల మీద కూర్చునే దంపతులకు మాత్రమే ఈ హోమాలు పూజలు అవి అయితే ఉన్నాయంట. ఇంకా ఎవరైనా వెళ్ళామంటే ఇంకా పక్కన అలా కూర్చోవటమే. అందుకే ఇంకా చాలామంది అయితే సాయంత్రం పూజ ఉంది, ఆ పూజకి అయితే వెళ్ళాలని అయితే ఉదయం అయితే పెద్దగా ఎవరూ వెళ్ళలేదంట. మాకేమో ఈరోజు దొండకాయలు కూడా ఉన్నాయి, ఇంకా కాయలు కోయటమే మాకైతే ఈరోజు సరిపోయింది. చాలామంది కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అని అంటున్నారు కదండి, నిజంగానే ఈ మధ్య అయితే కొంచెం కామెంట్లు ఏవి కూడా రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి పండగలని క్లీనింగ్ అని చాలా ఒక అంటే అసలు ఖాళీ ఉండటం లేదనమాట. అందువల్లనే కొంచెం రిప్లై అయితే ఇవ్వలేకపోతున్నాను. లేదంటే నేను ఖచ్చితంగా ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తానండి. కాకపోతే ఈ పండగ అయినా హడావిడి ఉంది కదా, ఇది అయిన తర్వాత మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై అయితే తప్పకుండా ఇస్తాను. అప్పటి వరకు కొంచెం అర్థం చేసుకోండి, ఒక్కదాన్నే కదా, సో అన్నీ చూసుకుని ఒక్క పద్దాక ఫోన్ చూసుకుని ఉన్నా మళ్ళీ నాకు ఈ పనులన్నీ ఆగిపోతాయి. ఓన్లీ వీడియోస్ షూట్ చేసినంత వరకే ఫోన్ యూజ్ చేస్తున్నానండి, ఇంకా తర్వాత పక్కన పెట్టేయటమే. ఈ పండుగ అయినంత వరకు కొంచెం ఇలానే ఉంటుంది. ఇంకా తర్వాత నుంచి అయితే అలానే మెయిన్ నా యూట్యూబ్ శాలరీ గురించి, సో ప్రతిదీ నేను అన్నీ కూడా నా చదువుతున్నాను. సో అన్నీ కూడా నేను త్వరలోనే అన్నిటికీ రిప్లై అయితే ఇస్తానండి. నెక్స్ట్ ఈ మంత్ శాలరీని కూడా నేను ఒక మంచి పర్పస్ మీద అయితే ఖర్చు పెట్టుకున్నాను. సో అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. తప్పకుండా మీ ప్రతి కామెంట్కి అయితే నేను రిప్లై అయితే ఇస్తానండి. నెక్స్ట్ చాలామంది మీది ఏ ఊరని ఎక్కువగా అడుగుతున్నారు. నేను చాలా వీడియోలో చెప్పాను, కానీ కొత్తగా చూసే వాళ్ళంతా కూడా ఇంకా అడుగుతూనే ఉంటున్నారు. మాదైతే బాపట్ల డిస్టిక్ అండి, బాపట్ల జిల్లా పక్కన చిన్న పల్లెటూరు ఇది మాది. సో ఇంకంతే, అంతకు మించి అయితే అంటే ఫుల్ అడ్రస్ అయితే చెప్పకూడదు అని అంటారు. సో అందుకని ఇలా చెప్పాను, బాపట్ల పక్కన ఒక చిన్న పల్లెటూరు. అలానే నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోలోని శారీస్ తీసుకున్నాను పెట్టుబడులకు అని చెప్పాను కదండి. ఎంత కాస్ట్లో తీసుకున్నారు, మాకు ప్రతిష్ట ఇలా ఉంది చెప్పండి అని అయితే అడిగారు కదా. మేమైతే ఆ రోజు చూసారు కదా, మా చిన్నమ్మ వదిన అందరం వెళ్ళాం కదా. సో అందరూ కూడా తలో ఇరవై వేసి పదిహేను వేసి పదిహేను చీరలు అలా అయితే తీసుకున్నాం. దగ్గర దగ్గర డెబ్బై చీరలు తీసుకున్నాం అందరి మీద. సో అందువల్ల మాకు కొంచెం కాస్ట్ అయితే తగ్గింది. అంటే మామూలుగా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ ధరకే ఇస్తారు కదా. సో అలా మాకైతే నేనైతే ఓపెన్గానే చెప్పేస్తున్నాము, టూ ఫిఫ్టీలోనైతే ఒక ఐదు చీరలు తీసుకున్నాను, త్రీ హండ్రెడ్లో అయితే ఒక ఐదు చీరలు అయితే తీసుకున్నాను. త్రీ హండ్రెడ్లోనే ఫస్ట్ అన్నీ తీసుకుందాం అనుకున్నాము, కానీ అక్కడ మాకు త్రీ హండ్రెడ్కి ఫస్ట్ ఇవ్వమనేసారనమాట మూడు వందలకి అడిగితే. ఆ తర్వాత ఇంకా అక్కడ ఇవ్వకపోయేసరికి వేరే షాప్కి వెళ్తే అక్కడేమో రెండు యాభై కాడికి అయితే మాట్లాడాము. ఇంకా అందరం కూడా చాలా వరకు అక్కడే తీసేసుకున్నాము, ఒక నలభై చీరల వరకు అక్కడే తీసేసుకున్నాము అందరి మీద. నెక్స్ట్ వేరే మళ్ళీ అంటే ఒకసారి ఒక దగ్గర నచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వెళ్తుంటాం కదా, సో అలా మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే అడిగాము. ఇంకా సరే అని అయితే వాళ్ళు ఇస్తామన్నారు.
అప్పుడు ఇంకా ఒక ముప్పై చీరల వరకు అయితే అక్కడ తీసుకున్నాము. సో అలా అయితే ఒక ఐదు అక్కడ, ఒక ఐదు ఇక్కడైతే తీసుకున్నాను. కానీ చీరల క్వాలిటీ కానీ అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ చీరల మీద కదా హోల్సేల్గా కొంచెం తక్కువ ధరకు వస్తాయి నార్మల్గా కొనేదానికంటే, అంతేనండి. ఇవి చీరల్లో మేము గాంధీ క్లాత్ మార్కెట్ ఉండేది కదా, ఆ సరౌండ్లోనే తీసుకున్నాము. ఎప్పుడైనా సరే చీరలు చక్కగా మనము ఎక్కువ కొనేటప్పుడు మంచిగా బేరమాడుకుంటే వాళ్ళు ఖచ్చితంగా తగ్గిస్తారు. అలా అని చెప్పి మేము ఐదారు షాపులు అయితే తిరిగి ఒక రెండు షాపుల్లో మాత్రమే తీసుకున్నాము. ఏదైనా సరే ఓపిక మెయిన్ ఉండాలి. సో ఇక్కడైతే నేను ఇంట్లో పని అంతా అయిపోయింది. నెక్స్ట్ బట్టలు కూడా ఉతికేసి అయితే ఆరబెట్టేసాను. ఇంటి ముందు ముగ్గు కూడా వేసేసుకున్నానండి. తర్వాత వంట అయ్యి చేసుకొని చెట్ల కాడికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా వంట అయితే వీడియో ఏమీ తీయలేదు, దొండకాయ ఫ్రై అయితే చేశానండి. చెట్ల కాడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఇదైతే సాయంత్రం నుంచి షూట్ చేశాను. ఇంక ఈ మధ్యలో కాయలు కోసినప్పుడు పెద్దగా ఫోన్ యూజ్ చేయను, మా వారు తిడతారని. కాయలు కోసేటప్పుడు కాయలే కొయ్యాలి. సాయంత్రం నుంచి టిఫిన్ అయితే తీసుకొచ్చారు, చెట్ల కాడికే తీసుకొచ్చారు. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి అంటే మధ్యాహ్నం ఇంకా భోజనం అయితే చెట్ల కాడికి తీసుకువెళ్ళలేదు. సో అందుకు అందరికీ మాకు అలానే మా వేరే మా చిన్నమ్మ కూడా కోయటానికి వచ్చింది. సో అందరికీ కలిపి టిఫిన్ తీసుకొస్తేనే ఇంకా అదైతే తింటున్నాము.
మరి మన ఇద్దరు వెళ్దాం బుజ్జులు. I love you చెప్పు మరి. వినపడలే అయితే నేను తీసుకెళ్ళను.
ఒక్కసారి మీరైనా చెప్పింది.
చీ
ఇక్కడేమో మా పిల్లలు ఏవేవో మాటలు, నేనేమో చూసారు కదా సాత్విక అస్సలు బాగా అల్లరైపోయింది.
బో ఏంది అలా పిండాలా?
చెల్లి పెళ్ళికి అమ్మ వాళ్ళ ఊర్లో టూ మంత్స్ ఉన్నాం కదా, అక్కడ బాగా మాటలు నేర్చేసింది.
ఆ ఉల్లిపాయలన్నీ మీ అమ్మ పెట్టేయండి అమ్మ.
కొసరు కొసరు
పెట్టే పెట్టే నోట్లో పెట్టి
బావా
దీనికి ఉల్లిపాయలు ఉన్నాయి.
తిను, ఉల్లిపాయ తింటే మంచిది, తినేసి. మీ అమ్మాయి ఎలాగో తినదు కానీ మీరు తినండి.
ఇదా చేస్తారు కుక్కలు కూడా నా దగ్గరికి రాకుండా చెప్తుంది.
టిఫిన్ చేసిన తర్వాత మా ఆయన వాళ్ళేమో కాయలు అయితే కోస్తున్నారు. ఇక్కడ నేను పిల్లలు ఏమో ఇక్కడ జాజులు కోయడానికి మా పిన్ని వాళ్ళ చెట్టులోకి అయితే వచ్చాము. ఉదయము మొత్తం కోసారు, కాకపోతే ఈ వరుస అలాగైతే వదిలేశారు. ఇప్పుడు ఎలాగో పండగలు కదా, ఆ ముందు రోజు ధ్వజస్తంభం రోజు కూడా నేను అసలు పువ్వులే పెట్టుకోలేదు, <laughs> నాకు ఏదో అలా అనిపించింది. ఇంకా అందుకనే నెక్స్ట్ డే అయితే కాయలు కోసిన తర్వాత, అంటే ఉదయమే మా పిన్ని చెప్పింది ఇలా ఉన్నాయి వెళ్ళి కోసుకొని. కాకపోతే ఏంటంటే ఎండలో అసలు ఈ జాజులు సరిగ్గా కనిపించవు, అందుకే కొంచెం సాయంత్రం అయితే చూసారు కదా తెల్లగా ఎలా కనిపిస్తున్నాయో, ఎంత మంచిగా కానొస్తాయి, కోయటానికి కూడా చాలా ఈజీగా ఉండిద్ది. అందుకనే దొండకాయలు కోసిన తర్వాత వద్దాంలే అని చెప్పి కాయలు కోసుకొని ఇంకా సాయంత్రం ఇంటికి వెళ్ళే ముందైతే వచ్చి జాజులు కోస్తున్నా. ఇంటి దగ్గర ఆల్రెడీ మా చెట్ల పక్కన వేరే అక్కయ్య వాళ్ళు అయితే పొద్దున్న రేణు కనకాంబరాలు కోస్తుంటే వెళ్ళింది, వెళ్ళి కొంచెం సాయం చేసింది పువ్వులు కోయడం.
అయితే ఆ అక్క ఏమో రేణు పిల్లలకి పెట్టని చెప్పి కనకాంబరాలు అయితే కొంచెము రేణుతో అయితే పంపించింది. ఇప్పుడు ఈ జాజులు కోసుకొని వెళ్తే ఇందులోనికి కలుపులకు బాగుంటాయి కదా, కనకాంబరాలు జాజులు రెండు కూడా మాల కట్టి పిల్లలకి ఇంకా నాకు ఇంకా పూజ అన్నిటికీ కూడా ఉపయోగపడతాయి. ఈ పండగ మూడు రోజులు కూడా పండగ చేయడం ఒక ఎత్తు అయితే వచ్చి పూలు కోయడం ఒక ఎత్తు అనమాట. డైలీ వచ్చి పూలు కోస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మాకెళ్ళి అయితే ఈ జాజులు అసలు వదిలేస్తున్నారు. ఇంకా మా పిన్ని వాళ్ళు అలా ఎలానే కోస్తున్నారు, కానీ కొంతమంది అయితే పూర్తిగా వదిలేస్తున్నారు. అంటే అంత చవకైపోయి డబ్బా వచ్చి ముప్పై రూపాయలు నలభై రూపాయలు అలా అయితే పడుతుందంట. కొయ్యలేకే వదిలేసి ఇదిగో చూసారుగా నేను ఇంకా ఎన్ని పూలు కోసానో మీరే చూడండి. ఇంకా చాలా అయితే వదిలేసాము, ఏవో అట్టటో రెండు మూడు చెట్ల వరకే కోసుకొని టైం అయిపోతుంది, మళ్ళీ నైట్ పూజ ఉందని చెప్పాను కదా, అందుకని కొంచెం తొందరగా అయితే వచ్చేసాము. ఇక్కడేమో నేను రాగానే ముందు ఏ పని స్టార్ట్ చేయలేదు, ముందు పూలు అయితే కడుతున్నా. పూజకి వెళ్ళాలి కదా, పూజకి వెళ్ళేటప్పుడు పెట్టుకుందామని చెప్పి నాకును పిల్లలకి అయితే పూలు చిన్న చిన్న మాలలే కట్టాను, పెద్దగా అయితే ఏమీ కట్టలేదు. చూసారు కదా, నేను ఈ పళ్ళెంలో వేసిన పూలు కొంచెం పువ్వులే, ఇంకా ఇంతకి రెండింతల పూలు అయితే పక్కన ఉన్నాయి. కనకాంబరాలు కూడా కొంచెం తీసి కవరాలు అయితే పెట్టేశాను. సో ఇవన్నీ కూడా కొంచెం ఒక డబ్బాలో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే త్రీ ఫోర్ డేస్ కూడా ఇంకా అస్సలు పాడవకుండా అలానే ఉంటాయి. మళ్ళీ మనకి స్మెల్ కూడా రాదు. అంటే ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసామంటే స్మెల్ కూడా రాదనమాట, అంత మంచిగా ఉంటాయి. సో నేనైతే పండగకి చాలా వరకు అయితే పువ్వులు స్టోరేజ్ అదే స్టోర్ చేయడానికి ఎక్కువగా ఇదే యూజ్ చేశాను. తీసుకురావడము అలా డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయటము, ఖాళీగా ఉన్నప్పుడల్లా కట్టుకునేదాన్ని. వీటినైతే జాజులనే అంటారండి. ఇంకా పైకి అల్లుకుంటాయి చూడండి, తీగల్లాగా పైకి అల్లుకొని పందిర్లాగా ఉంటాయి, వాటిని సన్నజాజులు విరజాజులు అని అయితే వాటిని పిలుస్తారు. కానీ ఇక్కడ మాకు చూసారుగా చెట్లు ఎట్లా ఉన్నాయో, అలా ఉంటే వీటిని జాజులనే పిలుస్తారు. అయితే ఇక్కడ నేను మొగ్గలు ఉన్నప్పుడే కట్టడానికి ఇవి బాగుంటాయి, చాలా ఈజీగా అయిపోద్ది. విచ్చుకున్న తర్వాత చూసారు కదా, ఆల్మోస్ట్ నేను ఇంటికి తీసుకొచ్చేసరికి విచ్చుకున్నాయి. ఒకవేళ చెట్లు ఉన్నా సరే ఇంతే విచ్చుకుపోతాయి, కానీ భలే మంచి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. చెట్టు నిండా తెల్లగా ఉంటాయి. కొయ్యలేకే సగం మేము వెళ్ళం, కానీ కాసేపు అలా బయటకు వెళ్ళామంటే చాలా పువ్వులు ఉంటాయి. కాకపోతే డైలీ పూల కోసమని పనిమాల అయితే వెళ్ళము, అన్ని పనులు ఆపుకొని. కానీ పండగ రోజుల్లో అయితే నేను అసలు పువ్వులు ఎక్కడ కూడా కొనలేదు. సో నేను కోసి అంటే నేను వెళ్ళి కోసుకొని వచ్చేదన్న, మళ్ళీ మా చిన్నొదిన కూడా పంపించేది. ఇది వరకు వీడియోలో చూపించాను కదండి, దీన్ని చేతుమలు అంటారు. ఇటువైపు నేను ఇక్కడ ఈ మాల కానీ కట్టానంటే మా వాళ్ళు చూసి అంతా కూడా విచిత్రంగా చూస్తారనమాట, ఏంది ఇలా కడుతున్నావు అని. అంటే ఇటువైపు వాళ్ళకి పెద్దగా దీని గురించి తెలియదు, ఈ మాల గురించి.
అటు మా వాళ్ళకేమో ఇక్కడ కట్టే మాల గురించి పెద్దగా తెలియదు. సో అందుకే కొంచెం కొత్తగా చూస్తారు. అందుకే నాకు అంటే ఇటు సైడ్ మాల రాకపోయేసరికి పువ్వులు కట్టడం రాదు అనుకుంటారు అందరూ కూడా. కానీ నాకు కూడా వచ్చు, కాకపోతే మా సైడ్ కట్టడం అంటే మా సైడ్ని ఎలా కడతారు అలా కట్టడం వచ్చు, అది వీళ్ళకి తెలీదు. మా నాన్నమేమో పూలు కోసి ఎవరికైనా ఇస్తే కట్టిస్తారు కదా అని అంటా ఉండిద్ది, అంటే వాళ్ళకి తెలియదు కదా. ఇక పూలు కట్టేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి పిల్లలు కూడా రెడీ చేసేసాను. చాలాసేపటి నుంచి అయితే కరెంట్ లేదు, అందుకని ఇంకా వీడియో తీయలేదు. చుట్టూ చీకటి పడిపోయింది చూసారు కదా. అన్నం ఒకటి వండేసాను, ఉదయం కూర ఉంది. ఇంకా నేనేమో ఇక్కడ బిందెతో చూసారు కదా పసుపు కుంకుమ కలిపిన నీళ్ళు అనమాట ఇవి.
ఆ.
ఈరోజు అయితే పూజ దగ్గరికి బిందెతో నీళ్ళని మాత్రమే తీసుకురమ్మన్నారు. బిందెకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అలానే బిందె చుట్టూ మామిడాకులు కానీ వేపాకులు కానీ కట్టమన్నారు. బిందె నిండా నీళ్ళు పోసి దానిలో పసుపు కుంకుమ పువ్వులు అవి అయితే వేసి తీసుకురమ్మన్నారండి. మిగతా పూజ సామాన్లు కానీ అవేమి కూడా చెప్పలేదు, ఇది ఒక్కటే. ఇంకా అందరం కూడా ఇలానే తీసుకుని అయితే వెళ్ళాము. ఈ నీళ్ళని ధ్వజస్తంభం పైన వేయటానికి అనమాట, అంటే ధ్వజస్తంభం పైన అలాగా అభిషేకం మాదిరిగా అయితే చేయటానికి ఫస్ట్ రోజు ఇది. సో ఒక్కో రోజు ఒక్కో పూజ అలా అయితే చేశారు. పూజ కూడా దూరమేమి కాదు, మన ఇంటి నుంచి ఇలా రోడ్డు దగ్గరికి వస్తే సో ఎదురుగానమాట, అంటే తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గరే. అందుకనే వీళ్ళు ఏమైనా కొంచెం అల్లరి చేశారంటే తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టేస్తున్నా, లేదా నాన్నమ్మ వచ్చి తీసుకెళ్ళిపోతుంది. అంటే మాకైతే ఇక్కడ కొంచెం దగ్గర రాములవారి గుడి పక్కనే కాబట్టి పూజలన్నీ కూడా ఇంకా యాగశాల కూడా ఇక్కడే కదా, అందుకని పూజలన్నీ కూడా కరెక్ట్గా టైంకి వచ్చేయడం టైంకి వెళ్ళిపోవటం. తీసుకెళ్ళిన బిందెతో నీళ్ళేమో అక్కడ పెట్టేసి ఇంకా ఆడైతే పూజలో కూర్చున్నాము.
మహాదేవ్యై విద్మహే రామతే ధీమహి
తన్నో వీరా ప్రచోదయాత్ స్వాహ.
తత్పురుషాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
తత్పురుషాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
రామానుజాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ. రామ రామానుజాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ. లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
రామానుజాయ విద్మహే ఊర్మిళనాథాయ ధీమహి
తన్నో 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 లక్ష్మణ ప్రచోదయాత్ స్వాహ.
రామ.
ఏడున్నరకి అయితే ఇక్కడ పూజ దగ్గరికి అయితే వచ్చాము. లోపలేమో హోమం చేస్తున్నారు. మొత్తం మూడు జంటలు అనమాట పీటల మీద కూర్చున్నారు. మూడు జంటలు హోమం చేస్తున్నారు. ఇంకా మిగతా అందరం కూడా బిందెలతో నీళ్లు పక్కన పెట్టేసి అందరం కూడా ఇంకా కూర్చొని అలా పూజ. ఇంకా పంతులు గారు కథ అదే స్టోరీస్ అంటారు కదా, అదే ధ్వజస్తంభము విశిష్టత గురించి, అలా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకునే దాని గురించి అన్నీ కూడా చెప్తున్నారు.
పంతులు గారు చెప్పారంటే నిజంగా అలాంటివి కొన్ని మనకి తెలియనివి తెలుసుకుంటే చాలా మంచిది. ఇక్కడ పంతులు గారు ఎంతమంది కాళ్ళకి పసుపు రాసుకొని వచ్చారని అయితే అడిగారు. చాలా తక్కువ అనమాట చేతులు ఎత్తారు. కానీ రేపు పూజలో మాత్రము ప్రతి ఒక్కరూ కాళ్ళకి పసుపు రాసుకొని రావాలి అని అయితే చెప్పారు. ఎవరైనా రా అలా రాకుండా నాకు కనిపించారంటే మాత్రం మైక్లో వాళ్ళ పేరు చెప్పేస్తాను అని అన్నారు. అయితే తప్పకుండా రేపు అందరం కూడా పసుపు రాసుకొని వస్తామని అయితే చెప్పాము. అలానే పసుపు రాసుకోవడం యొక్క విశిష్టత ఏంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో చెప్తానండి. ఇక్కడైతే మేము బిందెతో నీళ్ళు తీసుకొచ్చాం కదా, ఆ బిందె పట్టుకొని మూడు సార్లు ధ్వజస్తంభం చుట్టూ కూడా తిరగాలి. తిరిగిన తర్వాత ఈ చివరి నుంచి స్టార్ట్ చేసి ఆ చివరి వరకు చిన్నగా నీళ్లు మొత్తం అలాగా ధ్వజస్తంభం మీద పోసుకుంటూ వెళ్ళాలని అయితే చెప్పారు. అయితే ముందు పీటల మీద కూర్చున్నారు కదా ముగ్గురు దంపతులు అయితే ముందు బిందెలతో పట్టుకొని అయితే వెళ్తే వాళ్ళ వెనకాల మేమంతా కూడా అలాగా అనుసరించాము.
రూపా ఏ మచ్చా.
ఉమ్. ఆ, గుగ్గిళ్ళు.
కూర్మరాజాయ విద్మహే సుతలవాసాయ ధీమహి తన్నో కూర్మ ప్రచోదయాత్. శ్రీ కూర్మరాజ దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం దర్శయామి, నమస్కరోమి. జై శ్రీమద్ రమారమణ గోవింద గోవింద గోవింద. రాజా రామచంద్ర భగవానికి, సీతామాజికి, లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం రాజాధిరాజ రాజా.
ఇక్కడితోటైతే పూజ అయితే పూర్తి అయిపోయిందండి. పూజ బాగా జరిగింది కదా. అలానే రేపు పూజకి ఏమేమి అవసరమైతే కూడా ఇంకా పంతులు గారు అయితే ఇక్కడ మాకు చెప్తున్నారు. అంటే రేపు పదింటి నుంచి పూజ కాడికి అయితే రమ్మంటున్నారు. ఏమేమి తీసుకురావాలనేది కూడా చెప్తున్నారు. సో ఇంకా అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది ఫస్ట్ రోజు అయితే ఇలా అయితే జరిగింది. లాస్ట్లోనేమో ఇంకా అందరికీ కూడా ప్రసాదం అయితే పెడుతున్నారు. మామూలుగా అయితే ప్రసాదాలు దీనికి ఉండవంట, ఎందుకంటే మేము తీసుకెళ్తేనే మాకు ప్రసాదం పెట్టేది. కానీ ఇప్పుడు మేము ఏమీ తీసుకెళ్ళకుండానే వాళ్ళే ప్రసాదం కూడా ఏర్పాటు చేశారు. నాకైతే మాత్రం పూజ విధానం కానీ అంతా కూడా మంచిగా బాగా నచ్చింది. నెక్స్ట్ రెండవ రోజు పూజ ఏ విధంగా జరిగింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇదైతే ఫస్ట్ రోజు అయితే ఇలా అయితే జరిగింది పూజ. అలానే నెక్స్ట్ డే వీడియోలో మంచి మంచి విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో తెలియచేయండి. మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.